హర హర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ viswaasai guruji. అందరికీ ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామంది అడుగుతున్నారు, ఏమిటి సార్ 2026 గురూజీ మాకు ఇంకా రాశిఫలాలు ఇవ్వలేదని. మరలా చెప్తున్నాను, మన ఛానల్లో ఎప్పుడూ కూడా ఎవరిచ్చినా ఉగాది నుంచి మాత్రమే ఇవ్వగలరు. మనం కూడా ఉగాది ముందు అద్భుతంగా ఇచ్చుకుందాం, దాని గురించి అయితే ఎవరు వర్రీ కావద్దు. అలాగే జనవరి 2వ తేదీ మన పీఠంలో, మన దేవాలయం పీఠంలో శుక్రవారం ఆ రోజు 6:30 తర్వాత పౌర్ణమి ఘడియలు వస్తున్నాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా రాత్రికి ప్రవేశిస్తుంది. ఆరుద్ర నక్షత్రం అంటే పుష్యమాసంలో చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. ఎందుకు? మహాశివుడు జన్మ నక్షత్రంగా ఆరుద్రనే భావిస్తారు. అందువలన ఆ రోజు ఆ రాత్రి సమయంలో ఇక్కడ మన పీఠంలో హోమం జరుగుతుంది, రుద్రహోమం. అలాగే స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకాలు జరుగుతాయి. స్ఫటిక శివలింగం అంటే కర్మదోషాలను తొలగించేటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఇలాంటి రోజున మనం ఇక్కడ మీ పేరుతో హోమం కానీ అభిషేకం కానీ చేయించుకోవటం వలన అనేకమైనటువంటి మీ యొక్క లక్ష్యాలు, కోరికలు నెరవేరుతాయి. ఆ లక్ష్యాల కోసం కోరికలు నెరవేరడానికి ఇబ్బందులు, ఎటువంటి ఆటంకాలున్నా పోవటానికి కూడా, ఏ పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఆటంకాలైనా సరే తొలగిపోవటానికి ఆ రోజు ప్రతి ఒక్కరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీ గోత్రనామాలు ముందుగా రిజిస్టర్ చేయించుకోండి. మనకు కింద స్క్రోలింగ్లో ఒక నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజు మీరు పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మీ అందరికీ చాలామందికి తెలిసిందే, మన పీఠంలో ప్రతి అమావాస్యకి పౌర్ణమికి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. చాలామంది పరోక్షంగా పాల్గొంటూ ఉంటారు. చక్కగా వారికి అనేక విషయాల్లో విజయాలు కూడా చేకూర్చడం కూడా జరుగుతుంది. అలాగే మీకు తెలుసు, మనకి గోసేవ, అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దీనికి కూడా మీరు చక్కగా పాల్గొని ఈ కార్యక్రమం అనంతరం మనం చేస్తూ ఉంటాం కాబట్టి అందరికీ కూడా ఈ పుణ్యం ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అందరికీ ఈ పుణ్యప్రాప్తి లభిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మీకు ఈ 2026లో చాలా అద్భుతాలు జరుగుతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, 2వ తేదీ రాత్రి మనకి హోమం జరుగుతుంది. ఆ తర్వాత మరలా 3వ తేదీని ఉదయాన్నే ఈ ఆరుద్ర నక్షత్రం శివుడికి ప్రీతికరమైనటువంటి రోజు అని చెప్పాను కదా. ఆ రోజున ఎవరైనా సరే నదీ స్నానాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్యం లభిస్తూ ఉంది. దీన్నే శివముక్కోటి అని కూడా అంటారనమాట. అందువలన ఈ 3వ తేదీ 2026 అంటే రేపు శనివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉండే శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా ఇక్కడికి రాగలిగితే స్ఫటిక శివలింగేశ్వరుని కూడా మీరు ఆ రోజు 3వ తేదీని దర్శనం చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉంటుంది. ఆ పరమేశ్వరుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి జనవరి 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి అయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాకపోతే గురుడు లాభస్థానంలో సంచారం కాస్త పర్వాలేదు. మిశ్రమ ఫలితాలున్నా భయపడాల్సినటువంటి అవసరం లేదు. అయితే మీరు చేయాల్సిందల్లా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి, అంతే తప్ప ఎవడైనా పొగిడితే పొంగిపోయి బద్దకించి పనులు మానేసి మీ పని పక్కాడికి అప్పచెప్పి మీరు చేయాల్సింది చేయకుండా ఉంటే ఇబ్బందులు తప్పవు. నిర్లక్ష్యం అనేది ముఖ్యంగా పనికిరాదు. అలాగే కొన్ని విషయాల్లో స్పష్టత ఉండదు. మీరు ఏం చేస్తున్నారు ఏమిటో స్పష్టత అనేది ఉండాలి. అలాగే స్నేహితులకు ప్రాధాన్యం ఇవ్వటం, విలాసవంతమైన జీవితాన్ని ముఖ్యంగా మిత్రుల కలయికతో మీరు ఆనందంగా గడపాలనుకోవటం అంత మంచిదైతే కాదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గడపండి, వద్దని కాదు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెద్దల ఆశీర్వాదం మీకు చాలా అవసరం. దూషించినా ద్వేషించిన పెద్దల్ని మీకు ఇబ్బందులు అయితే ఉంటాయి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే అకస్మాత్తుగా బంధుమిత్రులతో మాట్లాడుతూ కూడా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త ఏం మాట్లాడుతున్నామో చూసుకుని మాట్లాడండి. ఇక గురువు గారు మీకు లాభస్థానంలో ఉండటం వలన మీకు సమాజంలో గౌరవ మర్యాదలకైతే లోటు ఉండదు. రావాల్సిన బకాయిలు కూడా రాబట్టుకునేటువంటి అవకాశం ఉంది. శత్రువులని మీకు పడని వారిని కూడా మీరు దారిలోకి తెచ్చుకునేటువంటి పరిస్థితి అయితే మీకుంది. అలాగే రుణ ప్రయత్నాలు చేసేవారికైతే ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా కొంత సానుకూలత ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలలో కాస్త వేగం లోపిస్తూ ఉంటుంది. ఇక వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకున్న వారు మాత్రం మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి. మిమ్మల్ని పిలిచి ఎవడో ఉద్యోగం ఇవ్వడు, అది గుర్తుపెట్టుకోండి. మీరు దాని మీద ఫోకస్ చేస్తేనే పని అవుతుంది. రాజకీయ నాయకులైతే వాతావరణం కాస్త చికాకు కలిగించినా మిమ్మల్ని పై స్థాయి నాయకులు కాస్త గుర్తించడం ఊరట కలుగుతుంది. ఎందుకంటే కాస్త అయోమయం అంటే కన్ఫ్యూజన్ క్రియేట్ అయినప్పటికి కూడా మేధస్థాయి వాళ్ళు అధిష్టాన వర్గం మిమ్మల్ని రికగ్నైజ్ చేయటం జరుగుతుంది కాబట్టి అమ్మయ్య అనేటువంటి ఊరట అయితే ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకైతే అధికారులతో అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేయకండి. కాస్త నిదానంగా వ్యవహరించినట్లయితే అంతా బాగానే ఉంటుంది. ఏదైనా మీరు చేయాల్సిన పని ఎప్పటికప్పుడు చేసుకున్నట్లయితే అధికారుల దగ్గర కూడా మాట పడాల్సిన పని ఉండదు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే బాగుంది. మీ వ్యాపారాలన్నీ సానుకూలంగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. నూతన వ్యాపారాలు మాత్రం చేసేటప్పుడు వ్యక్తిగత జాతకాలనే చూపించుకోండి గోచార ఫలితం కంటే. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ అయితే అంత అనుకూలంగా కనిపించటం లేదు. చిరు వ్యాపారస్తులైతే ఎక్కువగా శ్రమ పడితే మంచి లాభాలు సంపాదిస్తారు. కళారంగం వారికైతే టీవీ, సినీ కళాకారులందరికీ ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులు కాస్త చదువుకి ఫుల్ స్టాప్ పెట్టి ఏదో అటు ఇటు ప్రయాణాలు చేయాలి అనేటువంటి ఆలోచన అయితే కనిపిస్తూ ఉంది. చదువు మీద ఫోకస్ అయితే తగ్గే సూచనలు ఉన్నాయి. పోటీ పరీక్షలు ఉన్న వారికైతే అది ఇబ్బందిగానే మారుతుంది, జాగ్రత్త. విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికైతే బాగుంది, మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తగా ఉండాలి. జీర్ణశక్తికి సంబంధించి అంటే ఉదరపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులైతే ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి స్థితే ఉంది. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 1, 2, 3, 7, 12. కాస్త నిదానంగా ఉండాల్సిన తేదీలు 5, 9, 14. సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు రవి, కుజ, బుధ ఈ మూడు గ్రహాలకి గ్రహగాయత్రి మంత్రాలు చదువుకోవాలి. ఓం భాస్కరాయ విద్మహి రవి మండలాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఓం అంగారకాయ విద్మహి భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఓం చంద్రసుతాయ విద్మహి సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. మూడు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఉంటాయి. అవి చూసి ప్రతిరోజు ఉదయం 18, సాయంత్రం 18 చదువుకోండి. ప్రదోష వేళలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇంకా బాగుండాలంటే ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు 2వ తారీఖునే మీకు ఆ రాత్రి జరిగేటువంటి వెన్నెల్లో జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొంటే అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.